నమస్కారం. Disha Vasthu కార్యక్రమానికి స్వాగతం. దిశ మనిషిని శాసిస్తుంది. దిశతో కూడిన మనిషి దేశాన్ని శాసిస్తాడు. వాస్తు సరిగ్గా లేకపోతే ఊహించని సమస్యలు ఎన్నో ఎదురవ్వచ్చు. మీకు ఎలాంటి సమస్యలు ఎదురవుతున్నాయా? మీ ఇంటి వాస్తు సరిగా లేదా? దీర్ఘకాలికంగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారా? ఏ దిశలో ఉన్న ఇంటికి వాస్తు సరిగ్గా సరిపోతుంది? ఇలాంటి సందేహాలన్నీ నివృత్తి చేసేందుకు దిశ వాస్తు శాస్త్ర పండితులు Reddy Reddy Alwal Reddy గారు మన స్టూడియోలో ఉన్నారు. మీకు వాస్తు సంబంధించి సమస్యలు ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఫోన్ నెంబర్లకు కాల్ చేయండి. అలాగే Alwal Reddy గారితో అపాయింట్మెంట్ తీసుకొని నేరుగా వారితో సంప్రదించవచ్చు. అపాయింట్మెంట్ ఫోన్ నంబర్ 8500021683. మరో నంబర్ 9014253501. ఈ నెంబర్ కాల్ చేసి మీ యొక్క అనుమానాలను నివృత్తి చేసుకోవచ్చు. ఇక స్టూడియోలో Reddy Reddy Alwal Reddy గారు ఉన్నారు. దిశపై అంటే పూర్తిగా ఆయన దిశ వాస్తు పండితులు, ఆయన ఎన్నో సమస్యలను పరిష్కరించారు. కాబట్టి ఆయన అడిగి అనుమానాలు నివృత్తి చేసుకుందాం. ఎవరైనా సరే సమస్యలు కానీ లేకపోతే మీ యొక్క వాస్తుని ఏ విధంగా సరిదిద్దుకోవాలి, మీ దిశని ఏ విధంగా మార్చుకోవాలని అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ కాల్ చేసి మీ యొక్క అనుమానాలు నివృత్తి చేసుకోవచ్చు. Reddy Reddy Alwal Reddy గారు నమస్కారం.
నమస్కారం సార్.
ఏంటంటే ఈ దిశ అనేది మనిషి జీవితంపై ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అంటారు?
అయితే దిశ అనేది మనిషిని ఏ విధంగా అంటే, ఒక వ్యక్తి నార్త్ ఈస్ట్ కార్నర్ ఇల్లు కట్టుకున్నాడు, హ్యాపీగా ఆయన లైఫ్ బాగా సాగుతుంది. అతనికి తిరుగులేని స్థానం, అతనికి సొంత స్థానం నార్త్ ఈస్ట్ కార్నర్ కాబట్టి అతనికి తిరుగులేని స్థానంలో కొనసాగుతున్నాడు. అనుకోని పరిస్థితులల్లా పక్కన ఉండే ఏదైతే నార్త్ రోడ్ ఉన్నదో ఆ రోడ్డు పక్క వాళ్ళు బంద్ చేసిండ్రు. అది అతనికి ఎటువంటి సంబంధం లేదని మనం అనుకుంటాం. ఎప్పుడైతే నార్త్ రోడ్డు బంద్ అయిందో అతనికి ఓన్లీ ఈస్ట్ రోడ్, అంటే అతను జీవించడం కుదరదు. అంటే అప్పటి వరకు ఆయన హీరో. ఎప్పుడైతే ఆ చిన్న రోడ్డు ఆయనకు సంబంధం లేని రోడ్డు బంద్ అయినప్పుడు ఆయన జీవితం జీరోగా మారిపోతుంది. అతనికి ఆరోగ్య సమస్యలు వస్తే ఇప్పుడున్న మెడికల్ డాక్టర్లు చేతులు ఎత్తేయాల్సిందే. అంత ఒకసారి ఇది దిశ మనిషి మీద ప్రవహిస్తుందో వాడిని సాధించడం ఇప్పుడున్న మెడికల్ సైన్స్ కానీ టెక్నాలజీ కానీ ఏవి అతన్ని ఏం చేయలేవు. ఓన్లీ దిశ మాత్రమే అతన్ని చేయగలుగుతుంది.
రైట్ రెడ్డి గారు, అంటే దిశ ప్రభావం మానవుని జీవితంపై తీవ్ర ప్రభావం చూపించింది అంటారు. కొంతమంది తాతల తరం లాంటి ఇళ్ళు ఉంటాయి గ్రామాల్లో, తర్వాత ఆ వంశం అభివృద్ధి చెందుతూ వాళ్ళ మనవళ్ళు వచ్చేసరికి వాళ్ళ ఆస్తులు కోల్పోవటం లాంటివి జరుగుతూ ఉంటాయి. అంటే ఏంటి కారణం? అంటే వాళ్ళకి సెట్ అవ్వలేదంటారా, లేకపోతే ఆ దిశ అనేది?
చెప్తాను చూడండి ఒక విషయం. మా ఇల్లు ఉంది, మా ఇల్లు నార్త్ రోడ్డు ఇల్లు, మంచిగా హ్యాపీగా వీధిపోటు బాగుంది, తిరుగులేని స్థానం. మా నాయనగారు ఆ ఇల్లు కొనుగోలు చేసిండ్రు. ఓ 3-4 ఊర్లకు సర్పంచ్ అయ్యాడు, వచ్చిన ఎంబడే సర్పంచ్ అయిపోయిండు, తిరుగులేని స్థానంకి వచ్చేసిండు. అయితే అక్కడ మా ఇల్లుకి ఏమైంది, ఇది పాడుపడ్డ ఇల్లు కదా అని చెప్పి మొత్తం కూలగొట్టి సాఫ్ చేసి కొత్త ఇల్లు కట్టేసినాం. ఎందుకంటే ఆర్థికంగా బాగా నిలదొక్కున్నాం. అప్పుడు అది ఏమైంది, నార్త్ ఈస్ట్ కార్నర్గా మారిపోయింది. అప్పటి వరకు ఈశాన్యం అనేది ఖరాబ్ అయి ఉన్నది, అంటే ఆ గోడ కూలిపోయి ఖరాబ్ ఉన్నది. ఇప్పుడు నార్త్ ఈస్ట్గా మారిపోయింది ఇల్లు. కథం. మా నాయన సర్పంచ్ పదవి పోయింది. ఆ తర్వాత ఆరోగ్య సమస్యలు బాగా వచ్చినాయి, దగ్గు దమ్ము లాంటి వ్యాధులు వచ్చేసినాయి. ఏ డాక్టర్లు కూడా చేతులు ఎత్తే తప్పలేదు. అతి కొద్ది కాలంలోనే ఆయన చనిపోవాల్సి వచ్చింది. ఆ తర్వాత నేను వ్యవసాయానికి ఎక్కాను. ఇంకేముంది, చేసిన పంటలన్నీ వండకుండా అయిపోయినాయి, బావులు ఎండిపోయినాయి, బోర్లు వేస్తే ఫెయిల్ అయినాయి, వ్యవసాయం అంతా పూర్తిగా ఆగిపోయింది. అంటే ఒకనాడు తిరుగులేని స్థానంలో ఉన్న మా కుటుంబమే ఎందుకు పనికి రాక లాస్ట్కి ఆ భూమిని అమ్ముకునేంత వరకు వదిలిపెట్టలేదు. అది అంటే కేవలం ఇక్కడ మారిందల్లా చిన్న అడ్జస్ట్మెంట్, పాత ఇల్లు కూలగొట్టి కొత్త కట్టడమే మేము చేసిన పొరపాటు అని.
అవును
ఇప్పుడు మీకు ఇంతకుముందు ఒక ఆయన చెప్పాను, రోడ్డు బ్లాక్ కావడం వల్ల ఆయన జీవితం ఇదైంది.
అవును అవును
ఇక్కడ ఇల్లు కొంతనే ప్రభావం జరిగేది. ఏముంది, పాత ఇల్లు కూలగొట్టి కొత్త కట్టిన అంతే, ఆయన ఏం చేసిండని వీళ్ళు అనుకుంటారు.
అవును.
దిశ అది ఇంతకుముందేమో నార్త్ ఫేసు, ఇప్పుడేమో నార్త్ ఈస్ట్ ఫేసు. అంటే నార్త్ ఈస్ట్ కొందరికి నెంబర్ 1 అయితే కొందరికి సావు తప్ప వేరే ఆప్షన్ లేని పరిస్థితికి దిగజారుస్తుంది. ఇంకా కొందరు అయితే కోట్లకు పడగలెత్తిన వ్యక్తి ఎందుకు పనికి రాకుండా వెళ్ళిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు.
రైట్. రెడ్డి గారు, అంటే మనకి కాలర్ వెయిట్ చేస్తున్నారు. వెంకటాచారి గారు మనకి ఆయన అనుమానాలు నివృత్తి చేసుకోవడానికి ఫోన్ లైన్లో ఉన్నారు. వెంకటాచారి గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
ఏంటి మీ సమస్య? Reddy Alwal Reddy గారు ఉన్నారు. మీ దిశ గురించి ఆయన వాస్తు పండితులు, ఆయన యొక్క అంటే మీ యొక్క సమస్యను నివృత్తి చేసుకోండి. రెడ్డి గారితో మాట్లాడండి.
నమస్కారం అండి.
నమస్కారం అండి సార్.
మీరు టీవీ వాల్యూమ్ తగ్గించి మాట్లాడండి ప్లీజ్.
నేను నార్త్ లో ఇల్లు కట్టానండి.
మీ ఇల్లు ఎక్కడ మళ్ళీ ఉంటుంది, తూర్పా ఉత్తరమా?
నార్త్.
నార్త్. ఈస్ట్ ఏముంటుంది?
ఈస్ట్ బోర్ ఉంది.
ఈస్ట్ రోడ్ ఉందా, వేరే వాళ్ళ ఇల్లు ఉందా?
ఏం సార్?
ఈస్ట్ సైడు రోడ్ ఉందా, ఇల్లు ఉందా, ఖాళీ ప్లేస్ ఉందా?
ప్లాట్ ఉందండి, ఖాళీ ప్లాట్ ఉంది. అటు నార్త్ సైడ్ ప్లాట్ ఉంది, రోడ్డు.
వెస్ట్ సైడ్ ఏముంటుంది?
ఇల్లు ఉంటుంది.
మీ పేరు?
వెంకటాచారి.
మరి ఏముంటుందండి, అంత ఇబ్బందులలో ఉండడం కష్టమే కదా మీకు. ఎందుకంటే మీకు రెండిండ్ల మధ్య నివాసం ఉండాలి. ఎప్పుడైతే ఈస్ట్ ప్లేస్ అనేది ఖాళీగా ఉందో అది మిమ్మలను ఎంత ఆర్థికంగా దెబ్బతీయాలనో అంత దెబ్బతీస్తుంది. ఆఖరికి వస్తే ఆరోగ్య సమస్యగా మారే సమస్యలు ఉంటాయి.
ఇది మన వాస్తు పండితులు ఎన్నిసార్లు కూలగొట్టి కట్టినా అది నీకు మారదు. ఎందుకంటే దిశ ఇక్కడ ప్రభావం అనేది మీరు ఏం చేద్దామన్నా సక్సెస్ఫుల్టీ ఉండదు. ఆ ఈస్ట్ జాగన్ ఏదైతే ఉందో అది ఇల్లైనా కట్టాలి, లేక మీరు ఇల్లైనా వదులుకోవాలి, లేకుంటే నన్ను పిలిచైనా అడ్జస్ట్మెంట్ చేయించుకోవాలి.
కాదు సార్, ఇది నార్త్ ప్లాట్ అండి ఇది.
అదే నార్త్ ప్లాట్ మీది. ఈస్ట్లో ఇల్లు ఉండాలి. వెస్ట్లో ఎట్లయితే ఇల్లు ఉందో ఈస్ట్లో కూడా ఇల్లు ఉండాలి.
ఒక్కటి నిమిషం సార్, ఇది 100 గజాలలో నేను ఏం చేశాను, కార్ పార్కింగ్ అని 7 ఫీట్లు ఇసిపెట్టి ఫుల్ ఇసిపెట్టేసాను 40 ఫీట్లలో, 20 ఫీట్లు వెడల్పు.
రైట్.
ఆ కొలతలు ఇక్కడ ఏముండవు సార్. దిశ మీ ఇల్లుకు
ఈశాన్యపూల్లో టాంకీ కట్టా బోరేసా నా
రైట్.
నేనేమంటున్నా అంటే ఈస్ట్లో ఖాళీ జాగా ఉండకూడదు.
ప్లాట్లో.
ఈస్ట్లో ఇల్లు నిర్మాణం ఉంటేనే మీకు హ్యాపీ.
ఉండాలంటారు కదా సార్.
అట్లా
రైట్. వెంకటాచార్య గారు, మీ ఏదైనా అనుమానాలు నివృత్తి చేసుకోవాలంటే రెడ్డి గారి పర్సనల్ ఫోన్ నెంబర్లు, అపాయింట్మెంట్ ఫోన్ నెంబర్లు ఉన్నాయి, అవి చేసుకొని తీసుకొని ఆయన అపాయింట్మెంట్ తీసుకొని మీరు సంప్రదించవచ్చు.
మళ్ళా రేపు
రైట్. రెడ్డి గారు, అంటే మొత్తానికి అనారోగ్య సమస్యలు ఎలాంటి, అంటే ఈ దిశ వలన అనారోగ్య సమస్యలు ఎలాంటివి ఉంటాయి, అంటే ముఖ్యంగా మహిళలపైన లేకపోతే పురుషులపైన లేకపోతే ఎలాంటి ప్రభావం చూపించే అవకాశం ఉంది?
అంటే దిశ అనేది మగ ఆడ చిన్న పెద్ద అనేది ఏమి ఉండదు. ఉదాహరణకు కిడ్నీ వ్యాధి అనేది మన ఇండియాలో వైద్యం లేదు. కిడ్నీ మార్చడం తప్ప వేరే ఆప్షన్ లేదు.
డయాలసిస్
ఇలా లక్షల కొద్ది రూపాయలు పెట్టినా కూడా కిడ్నీలు ఇచ్చేవాళ్ళు లేరు. ఇచ్చిన కేసులు రోజు టీవీలలో కూడా.
అది సెట్ అయ్యే పరిస్థితి కూడా ఉండదు.
అయితే నేను కిడ్నీ ఫెయిల్ అయిన కేసును వితౌట్ ట్రీట్మెంట్తో చేసి చూపించిన. వితౌట్ ట్రీట్మెంట్ అంటే మందు ఇవ్వలేదు, నేను మంత్రం చేయలేదు, నేనేమి చేయలేదు. ఇంటికి కొద్ది అంత ఆపరేషన్ మాత్రమే, అంటే ఇల్లు దిశ మార్చడం మాత్రమే. బస్ ఈరోజు 100% ఆరోగ్యంగా ఉంది. మరి ఇక ఇప్పుడు అంతా ఇప్పుడు ఆ కిడ్నీ ఫెయిల్ అయింది, ఇంకా అయిపోయా, ఇంకా 6 నెలలే 3 నెలలే అన్న డాక్టర్లకు ఇప్పుడు ఏం చెప్పాలి వాళ్ళు? 100% ఆరోగ్యంగా ఎట్లా మారింది? సాధ్యమే అవుతుందా మన ఇండియాలో? ఇండియాలో కానీ వైద్య రంగంలోనే సాధ్యం లేదు.
రైట్.
ఒకసారి కిడ్నీ ఫెయిల్ అయితే అన్నవాహిక ఫెయిల్ అయినా కూడా అవకాశం లేదు.
అవును.
మీకు ఇంకో తెలుసు, మెదడు ఆపరేషన్ ఫెయిల్ అయిన కేసును కూడా వితౌట్ ట్రీట్మెంట్తో చేసి చూపించిన. ఇదే యశోద వాళ్ళు 12 లక్షలు అయితే అన్నారు, కానీ గ్యారెంటీ ఇవ్వమన్నారు. నేను వితౌట్ ట్రీట్మెంట్తో గ్యారెంటీ ఇస్తానని ఛాలెంజ్ చేశాను, చూపించాను. ఈరోజు హ్యాపీగా రోడ్ల మీద తిరుగుతున్నాడు. కాళ్ళు చేతులు పూర్తిగా సచ్చుబడిపోయి నోరు కూడా సచ్చుబడిపోయిన వ్యక్తి ఈరోజు 100 ఇంచుమించు 80% ఆరోగ్యంతో తిరుగుతున్నాడు.
అవును.
అంటే ఓన్లీ దిశ.
కానీ మీరు పల్లెటూరులో గ్రామాల్లో అయితే కింద ప్లేస్ ఉంటుంది, లేకపోతే వాళ్ళ పూర్వీకుల స్థలంలో కట్టుకోవచ్చు వాస్తు ప్రకారం.
అదే
కానీ హైదరాబాదు లాంటి మహానగరంలో అపార్ట్మెంట్లకే పరిమితం అవుతూ ఉంటాయి. దాదాపు 10 ఫ్లోర్లు లేకపోతే 5 ఫ్లోర్లు రకరకాలుగా ఉంటాయి, లేకపోతేనేమో ఏ విధంగా ఉంటుందో మనం చెప్పలేం. కానీ ఇట్లాంటి అపార్ట్మెంట్లకు మీరు సలహాలు ఎట్లా ఇస్తారు?
దాని ఏముంటుంది, ప్లాట్ మార్చుకుంటాం, మన దిశ కలిసిన ప్లాట్కి వెళ్ళిపోతాం అంతే. రెంట్ హౌజు మన సొంత ఇల్లు సపోర్ట్ చేయనప్పుడు రెంట్ హౌస్కి పోయి టెస్ట్ చేసుకోమంటున్నా. కేవలం 6 నెలలు మీరు చూస్తే అప్పుడే మీకు ఆరోగ్యం మీద పూర్తి ప్రభావం చూపిస్తుంది. అప్పుడు మీరు నిర్ణయం తీసుకోవచ్చు. ఇప్పుడు మనం కొంతమంది బాపనోళ్ళు చెప్తుంటారు, అయ్యా మీరు ఇల్లు ఇడిచిపెట్టాలి ఓ సంవత్సరం పాటు, 6 నెలల పాటు అని చెప్తుంటారు. ఆ విధంగానే అనుకోండి, నేను చెప్పిన ప్రకారం దిశ కలిగిన ఇంట్లోకి
కానీ రెడ్డి గారు చాలామంది వాస్తు నిపుణులు చెప్తారు, ఒకళ్ళు చెప్పేదానికి ఒకళ్ళు చెప్పేదానికి పొంతన ఉండదు. ఒకళ్ళేమో ఇది తీసేసి గుమ్మాన్ని అటు పెట్టండి అంటారు, లేకపోతే ఆ గుమ్మాన్ని తీసి ఇటు పెట్టు అని చెప్తుంటారు, రకరకాలుగా ఉంటాయి. కానీ ఈ దిశ అనేది ఏ విధంగా మార్గనిర్దేశం చేస్తుంది?
అయితే దిశ అనేది ఎట్లుందంటే, ఒక మనిషి ఎలక్షన్లో పోటీ పడుతున్నారు, వితిన్ నేను అర్ధ గంటలో వాళ్ళ ఆ ఊరు రిజల్ట్ మొత్తం ఇచ్చేస్తా. వాడు ఎమ్మెల్యే కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు. నేను ఇచ్చిన అంటే ఫస్ట్ రిజల్ట్ ఎవరికి వస్తుంది, సెకండ్ ఎవరికి వస్తుంది, థర్డ్ ఎవరికి వస్తుందో చెప్తాను. అది మీరు స్వయంగా చూసుకోవచ్చు. కేవలం 15 రోజుల్లో రిజల్ట్ వస్తుంది కదా, నమ్మలేని వాళ్ళు ఛాలెంజ్ చేయొచ్చు. ఇదే వాస్తు పండితులను ఆ విధంగా ఛాలెంజ్ చేయమనండి, చూద్దాం.
రైట్ రైట్ రెడ్డి గారు, మనకి వందనా గారు కాలర్ మనకి వెయిట్ చేస్తున్నారు హైదరాబాద్ నుంచి. వందనా గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
అమ్మా, మీ సమస్య చెప్పండి. మీ Alwal Reddy గారు ఉన్నారు, దిశ వాస్తు పండితులు Alwal Reddy గారితో మాట్లాడండి.
ఓకే ఓకే అండి. హలో,
హలో చెప్పమ్మా.
నమస్కారం అండి.
నమస్కారం.
ఇప్పుడు మాది పడమరకి ఇల్లు గురుగారు.
పడమటి రోడా?
పడమర డెడ్ లైన్ లాస్ట్ ఇదే ఇల్లు, రోడ్డు
నేనేమంటున్నా, మీ ఇంటికి రోడ్డు ఉత్తరమా తూర్పా పడమరనా?
పడమర ఇల్లే, పడమర రోడ్డు.
పడమర రోడ్డు రెండిండ్ల మధ్యన ఉంటుందా? ఫిక్స్.
ఇప్పుడు లాస్ట్ ఇల్లు మాది కాబట్టి అవతల 2-3 ఇల్లులు ఉంటుంది. లాస్ట్ మాది.
నేనేమంటా, ఈ పక్క ఆ పక్క ఇండ్లు ఆనుకొని ఉన్నవా మీ ఇంటికి?
ఇటు రైట్ సైడ్ కి ఆనుకొని ఉంది కానీ లెఫ్ట్ సైడ్ కి ఏం లేదు, ఓన్లీ ఖాళీ స్థలం, తోట ఉంది.
మీ పేరు చెప్పండి.
వందన
వందనా అండి.
వందన. నీకు బాగానే ఉంది కదా. మీ సార్ పేరు?
మా సార్ పేరు వెంకటేష్ అండి.
వెంకటేశ్వర.
వెంకటేశ్వర్లకే బాగుంది, కానీ మీ ముఖద్వారం పడమటికుందా ఉత్తరానికి ఉందా?
ఉత్తరం కుందండి.
ఉత్తరం కుండకూడదు కదమ్మా.
ఉత్తరం కుండకూడదా?
పడమటి రోడ్డుకు పడమటి ముఖద్వారం తప్పనిసరి అని వాస్తుశాస్త్రం చెప్తుంది.
ఓకే.
దానివల్ల మీకు 50% లాభం ఉండదు. మీ ఇద్దరికి నెంబర్ 1 ఆ ఇల్లు, కానీ 50% మీకు సపోర్ట్ తీసుకుంటుంది, అంటే పూర్తిగా సాధించలేకపోతున్నారు.
ఈ ఇంట్లోకి వచ్చిన నుంచి అసలు మేము చాలా లాస్ అయిపోయినాం. 3 నెలల నుంచి అసలు మా వారికి పనే లేదు.
నేను ఏమంటున్నా అంటే మీకు పడమటి రోడ్డుకు పడమటి ముఖద్వారం ఉండాలి. ఇంకోటి మీకు నార్త్ సైడ్ ఏమైనా చిన్న గల్లీ లాంటిది ఉందేమో ఒకసారి ఆలోచన చేయండి. రెండో మీది ఎన్ని అంతస్తు ఇల్లు?
ఒకటే సింగిల్ బెడ్రూమ్ సార్.
సరే సరే, మీకు నార్త్ సైడ్ ఏమైనా గల్లీ ఉందేమో ఆలోచన చేయండి.
గల్లీ అంటే పార్కింగ్ వదిలేసిండు ఆయన పొడువుగా ఇక్కడ నుంచి అక్కడికి.
అదే నేను అనేది, అలాంటిది ఉండింటుంది కాబట్టి మీకు ఇబ్బంది అవుతుంది.
మొత్తం పొడుగు పార్కింగ్ వదిలేసిండు.
రైట్ రెడ్డి గారు, అంటే పార్కింగ్ వదిలిపెట్టామని చెప్తున్నారు పక్కన, అంటే దాన్ని ఏమన్నా మార్పు చేయొచ్చా?
అదే మార్పు చేయొచ్చు. అంటే నన్ను అడిగితే నేను పోయి చూపిస్తాను దాన్ని ఏ విధంగా చేసుకుంటే బాగా.
రైట్ రైట్ వందన్ గారు, అంటే మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకొని రెడ్డి గారు అంటే ఆయన పర్సనల్గా విజిట్ చేస్తే దాన్ని ఏ విధంగా చేయొచ్చని చెప్తున్నారు. రైట్, మీరు ఆ స్క్రీన్ మీద నెంబర్లోకి మీరు కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. రైట్ రెడ్డి గారు, మొత్తానికి అంటే మహిళల పేర్లు అవ్వచ్చు లేకపోతే పురుషుల పేర్లు అవ్వచ్చు, బలం ఎవరిది ఎక్కువగా ఉంటుంది? మీరు ఇద్దరి భార్యాభర్తల నంబర్లు చూసి అంటే వాళ్ళ పేర్లు చూసి యొక్క దిశ అనేది చెప్పగలరా, లేకపోతే ఏంటి వాళ్ళ పూర్వీకులది అవ్వచ్చు, లేకపోతే ఏంటి?
ఏం లేదు ఏం లేదు. కొంతమందికి నిక్నేమ్స్ ఉంటాయి, అసలు పేరు కాక. కొన్నిసార్లు నిక్నేమ్స్ మొదట్లో లేకుంటాయి, తర్వాత వచ్చేస్తాయి. కొన్నిసార్లు అసలు పేరే వచ్చేస్తుంటుంది, మారుతుంటుంది. పేరు మారినప్పుడు కూడా వాళ్ళ దిశ మారుతుంటుంది. ఎందుకంటే మనకు అందరికీ తెలిసిన వ్యక్తి మన కేసీఆర్ గురించి ఆలోచన చేద్దాం. ఒక చిన్న ఆలోచన. ఆయన చంద్రశేఖర్ రావు అన్నారు గతంలో.
కల్వకుంట్ల చంద్రశేఖరరావు.
చంద్రశేఖరరావు పేరు అన్నప్పుడు ఆయనకేమైంది, ఎవరు పట్టించుకోలే. ఆయనకు మంత్రి పదవి ఇచ్చి కూడా చంద్రబాబు నాయుడు గుంజుకోవాల్సి వచ్చింది. తర్వాత ఆయన పేరు కేసీఆర్గా మారింది. అప్పుడు అది తిరుగులేని స్థానానికి వెళ్ళిపోయింది, అంటే పేరు మారింది ఇక్కడ. అయితే అదే అతని ఇల్లు మారిన తర్వాత కథ జీరో స్థానానికి వచ్చిపోయింది. అంటే ఇక్కడ ఆయన ఇల్లు మారిండు కదా, ఇల్లు మారడంతో ఆయన జీరో స్థానానికి వచ్చిపోయిండు. అంతెందుకు ఎన్టీఆర్ గారు చిన్నప్పటి నుంచి హీరో, రెండోసారి ముఖ్యమంత్రి అయినాక ఇల్లు మారిండు లక్ష్మీపార్వతిని చేసుకున్నాక. అప్పుడు ఆయన ఏమైండు చూస్తున్నాను, ముఖ్యమంత్రి పదవి పేరు బాయ్, లాస్ట్ లైఫ్ బాయ్. అంటే ఇక్కడ మనిషి అన్న మారొచ్చు, పేరన్న మారొచ్చు, ఇల్లు అన్న మారొచ్చు. ఇందులో ఏది మారినా కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. దీనికి వాళ్ళు ఏం లేదు, నా ఫోన్ నెంబర్కి చేయడం, వాళ్ళ దిశ ఎక్కడ ప్రాబ్లం జరిగిందో అడగడం, తెలుసుకోవడం, చేసుకోవడం.
మీరంటే Alwal Reddy గారు అంటే వ్యక్తిగతంగా ఇల్లు పరిశీలించి ఏమన్నా మార్పులు చేర్పులు ఉంటే వాటిని ఏమన్నా పరిష్కరిస్తారా?
ఇల్లు మార్పులు చేర్పులు ఏముండవు, ఓన్లీ దిశ అడ్జస్ట్మెంట్ ఏమన్నా అవకాశం ఉంటే చేస్తాను, లేదా ఇల్లు మార్చుకోమని చెప్తాను. అంటే అవకాశాలు ఉంటాయి చాలా ఇళ్ళకు. అంటే కూలగొట్టడాలు కట్టడాలు నా దాంట్లో అసలు ఉండవు. అట్లా లేకుండానే నేను చేయడం జరుగుతుంది.
కాబట్టి అందరి వాస్తులలాగా ఇది కూలగొట్టు అది కూలగొట్టు అనే క్వశ్చన్ నాకు అసలు ఉండదు.
ఓన్లీ దిశనే ప్రామాణికంగా తీసుకొని
దిశనే 100కి 75% దిశ ప్రభావమే ఉంటుంది.
రైట్.
కేవలం వాస్తు అనేది ఓ 15-20%, 100కి 95% ఇండ్లు వాస్తు దోషాలతోనే ఉండయి.
కానీ రెడ్డి గారు చాలామంది ఏదైనా సరే ఇప్పుడు కోట్లు కోట్లు పెట్టి ఇల్లు కొంటున్నారు చాలామంది ఈ గ్రేటర్ కమ్యూనిటీలో, లేకపోతే విల్లాస్ అవ్వచ్చు, చాలామంది ఎక్కువ కూడా ఫస్ట్ ప్రియారిటీ ఈస్ట్ ఫేస్ అంటారు.
North east.
East face లేకపోతేనేమో అంటే మాకు పంతులు గారు చెప్పారు, లేకపోతే మాకు సిద్ధాంతి గారు చెప్పారు ఈస్ట్ ఫేసే తీసుకోమన్నారు అని చెప్పేసి దానికి డిమాండ్. దానికి కూడా బిల్డర్లు ఆ ఈస్ట్ ఫేస్కే ఎక్కువగా అన్నిటి మీద ఎక్కువగా రేటు కూడా ఇచ్చేస్తారు. ఏంటి అంటే అది ఈస్ట్ ఫేస్ ప్రభావం అంటే ఏ విధంగా చూపించింది, లేకపోతే అందరికీ ఈస్ట్ ఫేస్ కలిసి వస్తుందా, లేకపోతే కొందరికే ఈస్ట్ ఫేస్ కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి?
అయితే ఒక చిన్న మీకు చిన్న ఉదాహరణ చెప్తా. ఒక కంపెనీ ఎండి, ఆయనకు ఉత్తరం ఫేస్ ఇల్లు, మామూలు పాత ఇల్లు. ఆ ఇంట్లో వండుకుంటూ ఒక కంపెనీ లీజుకు తీసుకున్నాడు. లీజుకు తీసుకోవడంతో ఒక 2-3 ఏళ్ళు గడిచేసరికి దాన్ని కొనుగోలు చేసిండు. దాన్ని కొనుగోలు చేసిన వ్యక్తి ఏం చేసిండు, బ్యాంకులతో లోన్ పెద్ద మొత్తంలో తీసుకొని మా పొలం స్వయంగా కొని పెద్ద ఫ్యాక్టరీ నిర్మాణం చేసిండు. అంతటితో కాక ఇంకొక 2 ఏళ్ళు గడిచేసరికి ఇంకో పెద్ద ఫ్యాక్టరీ కట్టిండు. అంటే 3 ఫ్యాక్టరీల ఎండి అయిపోయిండు. మళ్ళీ ఈ పాత ఫ్యాక్టరీని రిపేర్ చేసి మళ్ళీ నీట్గా చేసేసిండు. అంటే 3 కంపెనీలు కొత్తగా కట్టే స్థాయికి ఎదిగిండు. ఆ పాత ఇల్లు కాస్త అమ్మేసిండు. అమ్మేసి బంజారాహిల్స్లో నార్త్ ఈస్ట్ కార్నర్ ఇల్లు కట్టిండు. ఇంకేముంది, నేను చెప్పాను సార్ 1 ఇయర్లో మీరు దివాళా తీయడానికి సిద్ధంగా ఉండండి అని. లేదు, నేను వాస్తు పూజ చేశాను, హోమం పెట్టాను, నా తమిళనాడుకి వెళ్ళి బాపనోళ్ళని తెచ్చి 9 రోజులు హోమం పెట్టించాను, నాకు తిరుగులేదు అన్నాడు. మరి ఈరోజు మరి 3 కంపెనీలు లేవు, ఏవి లేవు, ఎట్లా వాళ్ళ పరిస్థితి? అన్నీ పోయి ఇప్పుడు కిరాయిన్లలో ఉండాల్సి వస్తుంది. 3 కంపెనీలు పోయి కట్టిన నార్త్ ఈస్ట్ కార్నర్ నెంబర్ 1 అంటారు కదా, మరి ఇప్పుడు ఏమైంది పరిస్థితి ఏంది చెప్పు, ఇంత ఘోరమా?
అవును, రైట్.
అది నేను టైం చెప్పిన, ఇంత టైం లోపల మరి వాస్తవంలో చెప్పమన్నాడు చూద్దాం
రైట్. అంటే టైంలో అంటే వాళ్ళ యొక్క దివాలా తీయటానికి అవ్వచ్చు, ఆర్థికంగా ఇబ్బంది పడవచ్చు అని అంటే ఇంత సమయంలో కూడా ఉంటుంది అంటారు.
ఉంటుంది అంటే చెప్తున్నా. తిరుగులేని స్థానం వ్యక్తికి 1 ఇయర్లోనే నువ్వు దివాలా అనడం అనేది కరెక్ట్.
కొంతమంది శక్తి సామర్థ్యాలు నమ్ముకుంటారు, ఆ వాస్తులు ఏం చేస్తాయిలే, లేకపోతే మాకు దిశ ఏం చేస్తుంది అనేది ఉంటుంది అనమాట. కొంతమంది అయితే నమ్మరు. రైట్. మనకి గాలి నూకరత్నం గారు మనకు ఫోన్ లైన్లో ఉన్నారు హైదరాబాద్ నుంచి. గాలి నూకరత్నం గారు నమస్కారం అండి.
నమస్తే అండి. నమస్తే.
అమ్మా, మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
హైదరాబాద్ అండి.
రైట్. మన Alwal Reddy గారు ఉన్నారు, దిశ వాస్తు పండితులు, నిపుణులు. ఆయనకి మీ యొక్క సమస్య చెప్పి మీ యొక్క అనుమానాలు నివృత్తి చేసుకోవచ్చు. మాట్లాడండి అమ్మా.
హలో
చెప్పమ్మా.
నమస్తే సార్. నమస్తే.
నమస్తే. మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడ, తూర్పా ఉత్తరమా?
తూర్పు అండి.
తూర్పు రోడ్డు ఉందా?
అవునండి అవును.
ఉత్తరం ఏముంటుంది?
ఉత్తరము ఇటు సైడ్ అటే డోర్ పెట్టుకున్నామండి. తూర్పు ఒకటి ఉత్తరానికి ఒకటి పెట్టారు.
నేను అట్లా అంటలేను, మీకు ఉత్తరం పక్క వేరే వాళ్ళ ఇల్లు ఉంటుందా, రోడ్డు ఉంటుందా?
లేదు సార్, లేదు సార్, మేము ఇక్కడ వాచ్మెన్ కింద ఉంటున్నాం సార్, అపార్ట్మెంట్ కింద.
నేను అట్లా అంటలేను, మీకు ఉత్తరానికి రోడ్డు ఉందా ఇల్లు ఉందా?
రోడ్డు ఉందండి, రోడ్డు.
పడమటికి
పరమటికి ఒక డోర్ ఉంది, మామూలు తూర్పుకి ఒక డోర్ ఉంది.
అంటే దక్షిణం ఏముంటుంది?
దక్షిణానికి ఏమీ లేదు సార్, మామూలు గోడలు.
ఏం లేదు. అంటే తూర్పు రోడ్డు ఉంది, ఉత్తరం రోడ్డు ఉంది. మీ పేరు?
నూకరత్నం అండి.
నూకరత్నం అని
మరి ఆర్థికంగా దివాలా తీస్తావు కదమ్మా.
అవునండి అవునండి.
అంటే వీళ్ళకి కరెక్ట్ ఇల్లు అంటే ఏ దిశతో ఉంటే ఇల్లు మాకు సరిపోతుందని అడుగుతున్నారు.
సౌత్ ఈస్ట్ కార్నర్ అయితే వాళ్ళకి బాగుంటుంది. నార్త్ ఈస్ట్ అనేది దివాలా తీయమంటుంది, సౌత్ ఈస్ట్ అయితే కోట్లను సంపాదించుకోమని చెప్తుంది.
సౌత్ ఈస్ట్, ఈ నూకరత్నం అనే పేరు మీద సౌత్ ఈస్ట్ అయితే బాగా సెట్ అవుతుంది.
సౌత్ ఈస్ట్ బాగా సెట్ అవుతుంది.
నూకరత్నం గారు, సౌత్ ఈస్ట్ ఇల్లు అయితే మీరు ఒక నిర్మించుకున్నా లేకపోతే ఏదన్నా కొత్త ఇల్లు తీసుకున్నా సౌత్ ఈస్ట్ హౌస్ అయితే మాత్రం మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి Alwal Reddy గారు చెప్పారు.
తీసుకుంటే వాళ్ళు లైఫే సెటిల్ అవుతుంది.
ఏదైనా మీరు పర్సనల్గా కలవాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ కాల్ చేసి మీరు Alwal Reddy గారిని సంప్రదించవచ్చు. రైట్. Alwal Reddy గారు, అంటే చాలామంది వాస్తు పండితులను సంప్రదిస్తూ ఉంటారు, లేకపోతేనేమో పేరు బలం మీద సంప్రదిస్తూ ఉంటారు. కానీ వాళ్ళకి అంటే ఈ యొక్క దిశ అనేది ఎలాంటి ప్రభావం ఆర్థికంగా లేకపోతే వ్యక్తిగతంగా లేకపోతే మానసికంగా, మరోపక్క ఉద్యోగ పరంగా ఎలాంటి ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయనుకో?
అంటే ఇల్లు అనేది అష్టమ స్థానం అయితేనేమో ప్రాణ సంకటం, అంటే ఆరోగ్య సమస్యల మీద అది తీవ్ర ప్రభావం చూపిస్తుంది. అదే రెండో స్థానం వచ్చినప్పుడు ప్రమాదానికి గురి కమ్మంటుంది, లేదా దివాలా తీయమని చెప్తుంది. అంటే రెండో స్థానం అంటే ఉదాహరణకు నా పేరే అనుకోండి, Alwal Reddy. నాకు సౌత్ ఈస్టు పనికిరాదు, నార్త్ ఈస్ట్ అనేది చాలా విలువైంది. కానీ ఆ నార్త్ ఈస్ట్ అనేది నేను ఉండగలిగితే జీవించడం కుదరదు. ఎందుకంటే అష్టమ స్థానం అది, అంటే జీవించొద్దని డిసైడ్ చేస్తుంది. ఒకసారి అది డిసైడ్ చేసినప్పుడు నేను జీవించడం కుదరదు. లేదా జీరోగా ఉండాలి, అంటే శవంలాగా, ఏం నోటి మాటలు ఉండవు, చేతలు ఉండవు, ఏముండవు, తిని కూర్చోవాల్సిందే. ఇప్పుడు మన మాజీ ముఖ్యమంత్రి గారు కూర్చున్నట్టు రెస్ట్ తీసుకుంటున్నట్టు, అంటే ఏం అననీయది అది. మొన్నటి వరకు రాహుల్ గాంధీ కూడా జీరోగానే ఉన్నాడు, ఆయనకు అధ్యక్ష బాధ్యతలు ఇస్తాంటే కూడా తీసుకోలేదు. అంటే ఇక్కడ ఏముంది, దిశ ఏమని శాసిస్తుందో మనిషి ఆ విధంగా చేయాల్సిందే. దిశను దాటే శక్తి ప్రపంచంలో ఏ వ్యక్తికి లేదని నా పరిశోధనలో తేలింది. ఇప్పుడు మీరే చూస్తున్నారు, నీ సమస్య ఇదే కాదన్నప్పుడు వాళ్ళు అవుననే ఒప్పుకుంటున్నారు. నాకు వాళ్ళ గురించి ఒక్క నిమిషం ముందు తెలుసా వాళ్ళు?
రైట్.
అంటే దిశ అనేది మనిషిని చాలా ప్రభావవంతం చేస్తుంది అనే విషయం మీకు చెప్తున్నా.
అంటే చాలామంది ఈ దిశ అనేది చాలామంది నమ్మరు. కొంతమంది వాస్తు ప్రకారం పూజ చేసుకుంటూ ఉంటారు, లేకపోతే అక్కడ ఏం జరిగినాయో అంటే గతంలో కార్యకలాపాలు ఏం జరిగినాయో తెలియదు, ఆ భూమి పరిస్థితి ఏ విధంగా ఉందో తెలియదు, కానీ ఇల్లు నిర్మిస్తూ ఉంటారు రకరకాలుగా. ఎక్కువగా ఫస్ట్ ఏమో ఈస్ట్ ఫేస్కి ప్రిఫరెన్స్ ఇస్తారు, తర్వాత ఉత్తరం ఫేస్కి ప్రిఫరెన్స్ ఇస్తారు. కట్టేటప్పుడు ఇల్లు కూడా బిల్డర్లు అదే రూపేణ కడుతున్నారు. అసలు ఫస్టే నిర్ధారించుకోవాలంటే మనం ఎట్లా, ఎవరిని సంప్రదించాలంటారు?
వాళ్ళు ఏం లేదు, నాకు ఫోన్ చేస్తే సరే వాళ్ళకి ఏ దిశ ఇల్లు అవసరం ఉంటుందో నేను ఆ దిశ చెప్తాను. ఎందుకంటే ఫ్యామిలీ మొత్తానికి సరిపోను చెప్తాను. ఎవరు నెంబర్ 1, ఎవరు నెంబర్ 2 ఉంటుంది, ఏ పక్క అయితే బాగుంటుంది, ఎవరికి బాగుంటుంది, ఎట్లా బాగుంటుంది, కేవలం ఫోన్ చేయడం, తెలుసుకోవడం. తద్వారా మీ అందరూ ప్రతి ఒక్కరూ నన్ను విజిట్ చేసుకోవాల్సినంత అవసరం ఏముండదు. ఫోన్లోనే సగం మంది పరిష్కారాలు జరుగుతాయి. కాబట్టి అందరూ సంతోషంగా జీవించాలంటే ఫోన్ చేసి అడిగి పూర్తి తెలుసుకోవడం ద్వారా సాధ్యం.
రైట్. Alwal Reddy గారు, మనకు మరో కాలర్ ఫోన్ లైన్లో ఉన్నారు, వెంకన్న గారు. వెంకన్న గారు నమస్కారం అండి.
సార్ నమస్తే సార్.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
సార్ సార్ మహబూబాబాద్ జిల్లా నుంచి మాట్లాడుతున్నాను సార్.
రైట్, మహబూబాబాద్ నుంచి వెంకన్న గారు మాట్లాడుతారు. Alwal Reddy గారితో మాట్లాడండి, మీ యొక్క అనుమానాలు నివృత్తి చేసుకోండి.
సార్ సార్ నమస్తే సార్.
చెప్పండి, Alwal Reddy గారితో మాట్లాడండి.
సార్ సార్ నమస్తే సార్, నేను వెంకన్న సార్.
నమస్కారం. మీ ఇల్లు ఎక్కడ? ముఖద్వారం తూర్పా ఉత్తరమా?
సార్ సార్ మా ఇల్లు రోడ్డుకు మా తూర్పు సైడ్ రోడ్డు ఉంటుంది సార్.
ఉత్తరం ఏముంటుంది మీ ఇంటికి?
ఉత్తరము పొలాలు ఉన్నాయి సార్, దక్షిణం పొలాలు ఉన్నాయి సార్, తూర్పు పొలాలే ఉన్నాయి సార్.
దక్షిణము? మీ పేరు?
నా పేరు వెంకన్న సార్. అయితే ఇల్లు వాస్తు మాత్రం మా మిస్సెస్ పేరు ఉంది సార్. ఖాళీ ప్లేస్
ఎట్లా?
సార్. సార్ ఇల్లు ఉన్నాయి సార్, పెంకటిల్లు వేసుకున్నాం సార్, పెంకటిల్లు
మరి అది మీకు ఏ విధంగా సపోర్ట్ చేస్తలే కదా,
అది వేసుకున్న సంగతి అబ్బాయి సార్. సార్
అది ఏ విధంగా మీకు సపోర్ట్ చేయదు కదా.
అంతేనా సార్? అందుకే సార్ మా అబ్బాయి వాళ్ళ పెళ్లి చేసినాము, మా కొడుకు వాళ్ళ భార్య కూడా చనిపోయింది సార్, మా కోడలు.
అట్లా అంటలేను. ఏమంటా అంటే ఆ ఇల్లు మీకు ఏ విధమైన సపోర్ట్ చేయదు, చేసే ఇబ్బంది.
వెంకన్న గారు, మీకు ఆ ఇల్లు సపోర్ట్ చేయట్లేదు వాస్తు ప్రకారం, అంటే దిశ ప్రకారం అది కరెక్ట్గా సరిపోవట్లేదు అని చెప్తున్నారు Alwal Reddy గారు.
సార్ సార్.
ఒకవేళ మీరు కనుక సంప్రదించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాల్ చేసి నేరుగా Alwal Reddy గారిని సంప్రదిస్తే ఆయన మీకు కొన్ని ఆ సమస్యలకు పరిష్కారం అయితే ఇవ్వగలరు. రైట్ వెంకన్న గారు. రెడ్డి గారు, అంటే మొత్తానికి ఈయన వెంకన్న గారు చెప్తున్నటువంటి ప్రకారం వాళ్ళ కుటుంబంలో కొన్ని సమస్యలు వచ్చాయి అని చెప్తున్నారు. అట్లా అంటే చాలామంది కూడా ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, హాస్పిటల్కి తిరగటం లేకపోతే ఏముంటాం, ఎంతవరకు కూడా ఆ ప్రాబ్లం సాల్వ్ అవ్వదు. అట్లాంటి వాళ్ళకు కూడా దిశ ప్రభావం దానివల్లనే వాళ్ళు ఎట్లాంటి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అనుకోవచ్చు.
అయితే ఇప్పుడు నేనేమంటున్నా అంటే డాక్టర్లకు సాధ్యం కాదు, ఇక వీడు బతకడు అని డాక్టర్లు డిసైడ్ చేసిన కేసు నేను వితౌట్ ట్రీట్మెంట్తో చేసి చూపిస్తాను.
ఉదాహరణ కోట్ల ఆస్తులు ఉంటాయి వాళ్ళకు, ఆరోగ్యం సపోర్ట్ చేయదు, అటు సావలేరు ఇటు బతకలేరు. ఎందుకంటే ఇల్లు చచ్చిపోమంటుంటుంది, ఆయుష్ బతుకుమంటుంటుంది, అంటే జీవించి ఉండమంటుంది అంతే. జీవించి ఉంటారు తప్ప ఏమి చేయడు. కనీసం తిండి తినలేరు, స్నానం చేయలేరు, బతకలేరు, అలాగని చచ్చిపోరు. అంటే ఇక్కడ రెండింటి మధ్యన వాళ్ళు నరకం అనుభవిస్తుంటారు, వాళ్ళకి అది తెలియదు. వీళ్ళు చూసేవాళ్ళు నన్ను అడగరు. దానివల్ల ఎంతమంది జీవితాలు ఇవాళ నాశనం అంటే చాలా మీకు చూపిస్తాను. వాళ్ళు కోట్ల శ్రీమంతులు, వేల కోట్లు, కానీ ఏం లాభం చెప్పండి? ఆరోగ్యం లేక నిర్జీవంగా ఉంటున్నారు.
రైట్. రెడ్డి గారు, మనకు కాలరు ఫోన్ లైన్లో ఉన్నారు. మల్లేష్ గారు నమస్తే అండి.
సార్ నమస్కారం సార్.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము మంచిర్యాల నుంచి మాట్లాడుతున్నాం సార్.
రైట్. మల్లేష్ గారు మాట్లాడండి, రెడ్డి గారితో మాట్లాడండి, మీ యొక్క అనుమానాలు నివృత్తి చేసుకోండి, మాట్లాడండి.
మంచిర్యాల జిల్లా, మంచిర్యాల. నమస్కారం సార్.
మీ ఇల్లు ఎక్కడ? ముఖద్వారం
మా ఇల్లు ముఖద్వారము పశ్చిమానికి ఉంటుంది సార్.
పడమ అంటే రెండిళ్ళ మధ్యన ఉంటుందా మీ ఇల్లు?
అవును సార్, రెండు ఇల్లు అంటే మూడు ఇల్లు ఉంటాయి సార్. మనకి ఈస్ట్ వైపు కూడా ఇల్లు ఉంటుంది సార్.
సరే, అవి ఎన్ని ఉండని రెండింళ్ళ అయితే మీకు పడమటికి ముఖద్వారం ఉందా?
అవును సార్.
మీ పేరు?
మల్లేష్ అండి. అంటే అది ఇల్లు వచ్చేసి నా భార్య పేరు మీద ఉంటుందండి, రాజా అని.
కాదు, నివాసం ఉండేటోళ్ళు అందరి మీద దాని ప్రభావం ఉంటుంది.
సార్.
నీకు ఎంత ఇబ్బంది పెట్టాలనో ఆ ఇల్లు నరకం చూపిస్తుంటుంది.
సార్.
నిన్ను ఎంత ఇబ్బంది పెట్టాలనో పెడుతుంటుంది. ఆ బాధ ఎలా ఉంటుందో నీకు మాత్రమే అర్థమవుతుంది, మాకెవ్వరికి అర్థం కాదు.
సార్.
అది ఒక్కరోజు నిన్ను సంతోషం పెట్టిన దాఖలాలు లేవు
సార్.
అని నా దిశ చెప్తుంది. లేక ఒకవేళ గిన గల్లీలు ఉంటే తప్ప నేనేం చెప్పలేను.
గల్లీలు అంటే సార్ నాకు అర్థం కాలేదు.
ఈ పక్క ఆ పక్క చిన్న గల్లీలు ఈడ్చుకుంటారు, ఓ పక్క ఇంటికి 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 పోనికే.
అట్లేమీ లేదు సార్. ఇది ఒక కాలనీ సార్. ఒక లైన్లో నాకు మూడు వైపులా ఇల్లే ఉంటాయి సార్.
రైట్
ఒకటి వెస్ట్ సైడ్ ఒకటే రోడ్ ఉంటుంది, అటువైపున మళ్ళీ ఒక వాటర్ ట్యాంక్ ఉంటుంది.
సరే, అవన్నీ ఉండను కానీ
అది.
రైట్ మల్లేష్ గారు, మీరు అంటే మీ యొక్క సమస్యలు నివృత్తి చేసుకోవాలంటే Alwal Reddy గారు ని సంప్రదించి పర్సనల్గా ఆయన యొక్క మీ యొక్క సమస్యలు అయితే నివృత్తి చేసుకోవచ్చు.
మీకైతే మస్తు
స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. రైట్ Alwal Reddy గారు, చాలామంది కాల్ చేశారు, వాళ్ళ సమస్యలు కూడా నివృత్తి చేశారు. ఇక మొత్తానికి ఇది అంటే వాస్తుపై ఏ విధంగా ప్రభావం చూపిస్తూ పేర్లు కూడా ప్రభావం చూపే అవకాశాలు నేను వచ్చారు. చివరిగా right
పేర్లే ఇక్కడ, పేర్లు పిలిచే పేరే ఇంపార్టెంట్, వాని సొంత పేరు అవసరం లేదు.
right right
పిలిచే పేరు, నిక్నేమ్స్, వృత్తి పేరు, ఇలా ఇంటి పేరుతో పిలుస్తారు కొందరిని.
right
ఇట్లా పిలిచే పేరు ఇంపార్టెంటు, వాళ్ళ వస్తు సొంత పేరు ఎవ్వరికి అవసరం లేదు.
right right
వాస్తు వాస్తు అనేది దీంట్లో ఒక్క పై సొంత గిడ ఎక్కడ కనిపించదు.
right right. Thank you Alwal Reddy గారు. ఇక చాలా సమస్యలపై మీరు నివృత్తి చేసే విధంగా మీరు చెప్పినటువంటి సమాధానాలు ఏ విధంగా వాళ్ళ యొక్క జీవిత ప్రభావంపై ఎలాంటి మార్పు చూపిస్తుందో చూద్దాం. ఇది ఇవాల్టి దిశ వార్త కార్యక్రమం. సందేహాలు ఉన్నవారు స్వతంత్ర స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్లకు ఫోన్ చేసి Reddy Reddy Alwal Reddy గారిని సంప్రదించవచ్చు. నమస్తే.